Thank you అండి, thank you very very much.
ఒకటి అడుగుతా ఇప్పుడు, అది ఏమంటారు, బాహుబలి సినిమాలో బర్రెను గుద్ది చంపినావు, అది పాలిచ్చే బర్రెనా దున్నపోతా?
అన్నీ చెప్తా ఉండండి. ఏంద్రా
అది చూసినావా ఇంతకైతే?
లేదు, చూడ చూడలేదు సత్తి, పాలిచ్చే బొర్ర లేదు.
ఇటువంటి ఈ ఇటువంటి జనరల్ స్టోరేజ్ క్వశ్చన్లు రాసి పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ధమాకుల మెంటల్ ఎక్కువ వాళ్ళు వచ్చి అడిగితే ఏం చెప్తాను?
ఇది రాజమౌళి గారు అడుగుతాం, అడుగుతా రేపు.
అడ్డం పోయినావు గుద్దితే దీన్ని చచ్చిపోయింది అది. మరి నువ్వు కూడా అవతల పక్కకు అంతే వజను నువ్వు, మళ్ళీ అంత వజాను పడవ నడిపించేది అది ఏమింటి అది సినిమా
గాజీ
అమెజాన్లో పెట్టింది కదా ఇప్పుడు.
గాజీ గాజీ అది పడవ కాదు, అది సబ్మరీన్, అది నీళ్ళ కింద ఉంటుంది.
అదేందో అన్ని ఊసిపోతాయి, కిందికి మీదికి దింపుతుంటావు కదా. అందులోనేమో సన్నగా అయినావు మళ్ళా, అప్పుడేమో ఇట్లున్నానివి బక్కగా అయిపోయి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు బక్కగా అయినావా దొడ్డుగైనా ఈ సినిమాలో?
ఇది ఈ సినిమాలో ఏం చేశారంటే, అంటే ఒకటి సత్తి, నేను ఏ సినిమా చేస్తున్నా ఫస్ట్ అది ఏంటి, అరే చెప్పని అబ్బాయి ఏంది
ఇదొకటి ఒక్క నిమిషం డిశ్చార్జ్ అయితే ఇప్పుడు ఇట్లా అవుతున్నావు కదా, ఏకదమ్మున అట్లా అవుతున్నావు ఇట్లా అవుతున్నావు. ఇంట్లో మిషన్ ఏమన్నా, నేను అంతకు ముందు చాలా లావుగా ఉండేవాడిని, ఇది వాడిన తర్వాత పూర్తిగా బక్కగా అయిపోయాను, ఇట్లా చూసుకుంటారు కదా. అటువంటి మిషన్ ఏమన్నా పెట్టుకున్నావా ఇంట్లో?
ఆ అసలు మిషన్ ఒకటి ఉంది ఇంట్లో, టచ్ చేస్తే సమ్మని పోతుంది.
ఉన్నదా?
ఏ సైజు కావాలంటే అది. నీకేం కావాలి?
నాకు ఇట్లా గదగద వణికేది,
గడ్డగడ్డ ఉనికేది కావాలా?
ఇట్లా పక్క పంట వణికేది.
ఇది ఈ టైప్ ఉంది కదా,
అమ్మో
అట్లా కావాలా నీకు?
నీకు రెండు గుండెలు ఉన్నాయి, ఇక్కడిక్కడ ఊగుతున్నది. అమ్మో ఎన్ని గుండెలు అంటే రెండు గుండెలు అంటే అని చెప్పు.
ఓకే. అండ్ ఇంకా సత్య అడిగిన దానికి, ప్రతి సినిమా చేస్తున్నప్పుడు నాకేదో కొత్తగా చేయాలని ఉంటుందండి. అండ్ కొత్తగా అంటే ఫస్ట్ క్యారెక్టర్గా మారాలని ఉంటుంది. సో ఒకసారి ఒక హలో నేను మాట్లాడుతున్నా, thanks, నిన్నే నేను మాట్లాడుతున్నా, thank you. So ప్రతి క్యారెక్టర్ కొత్తగా ఉండాలని అనుకుంటాను. ఒకసారి ఒక వారియర్గా, ఒకసారి ఒక నేవీ ఆఫీసర్గా, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడిగా. అండ్ ఈ సినిమాలో బాడీకి ఏం చేసినా తెలుసా సత్తి, బక్కగైనా లావుగైనా కండలు కూడా పెంచిన, మూడు చేసిన.
ఏం చేసి
ఆవ్
ఎవరికైనా ఎవరికైనా ఎస్కై చేసేటప్పుడు ఓ ఎయిల సార్లు అనుకుంటాం, పొద్దుగాల చేసి చెయ్యాలి ఎస్కసైజ్ అంటాం. మళ్ళీ నువ్వు రెండు మూడు గంటలు చేస్తావా? ఎట్లా ఏమన్నా నడుస్తుందా?
నేను పొద్దున్న చేస్తా, సాయంత్రం చేస్తా, రెండు సార్లు చేస్తా సత్తి.
ఎట్లా చేస్తావు? మళ్ళీ బోరింగ్ కొడుతుంది కదా, దోస్తులు ఉంటారా లేకుంటే ఇదన్నీ ఉండాలి.
అంటే పడ అంటే అది లేకపోతే ఇప్పుడు లేకపోతే Teja గారు లాంటి డైరెక్టరు, సురేష్ బాబు గారు, భరత్ చౌదరి లాంటి ప్రొడ్యూసర్స్ ఉంటే చచ్చినట్టు చేస్తాం.
Teja సార్ అంటే జర తెల్లవాడ్డాడు,
అంటే నేను ఎండలో కష్టపడుతుంటే ఆయన ఎడిటింగ్ రూమ్లో కష్టపడుతున్నాడు, అందుకే అటు తెల్లబడ్డాడు ఆయన.
ఊత్ ఊతుండాలి కదా జతకు, ఊతు ఊతు.
ఏంటి యూతా? ఎవరు నువ్వు నేను యూతా?
ఏ
అరే నాకేం మిడిల్ ఏజ్ వచ్చిందిరా బాయ్, నువ్వు కూర్చో.
నువ్వు అట్లా నాకు ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఇట్లా కావాలి కదా మనకు, ఊపు కావాలి. వచ్చినవాను సోఫాతి పట్టినావా?
ఏంటండి
ఏం నేర్పిస్తున్నాడు?
అయిపోయిన తర్వాత భోజనం ముందు చెప్తున్నాను అంతే.
బువ్వు ఉన్నదా?
ఉన్నది బువ్వ.
ఏ ఇప్పుడేం తింటాం, పార్సల్ కట్టకపోదాం. ఇంటికాడ ఉన్న వాళ్ళు కూడా తినాలి కదా, మన మీద తింటే ఊకే అయిపోతుంది.
అరే అన్న సతీ, ఇగో రానా ఇంకొక క్వశ్చన్.
చెప్పు ఏంది?
అరే ఇట్లాంటి ఆడియో ఫంక్షన్లకి అరే యూత్ మొత్తం రంటారు, ఫ్యాన్స్ మొత్తం రంటారు, కార్యకర్తలు రంటారు అంటారు. నువ్వు ఫ్యామిలీ పిలిచినావు ఏంటి రీజను? అలాగే మా మా లీడర్ షాప్ మాట్లాడిని.
అందుకే నువ్వు ఇట్లా ఓవర్గా మాట్లాడతావంటే అరే మీ పెళ్ళాలో మీ పిల్లలో పక్కన ఉంటే కాము ఉంటారని అర్థమైందా?